గత పాలనలో జగను ఒక విధ్వంసకరమైన పాలన, రాక్షస పాలన, రాష్ట్రాన్ని ఒక గంజాయి రాష్ట్రంగా, ఒక కల్తీ మద్య రాష్ట్రంగా, ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతో పవిత్రమైన ప్రపంచ స్థాయిలోనే అతి ప్రఖ్యాతిగాంచిన తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా కల్తీ నెయ్యితో, కొవ్వుతో, జంతు కొవ్వులతో లడ్డూ తయారు చేసి ప్రపంచ యొక్క భక్తుల మనోభావాలు, వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసి ఒక రాక్షస పాలన సాగించాడు. అలాంటి పాలన నుంచి ప్రజలు చేత్కరించి తెలుగుదేశం నారా చంద్రబాబు గారి నాయకత్వాన లోకేష్ గారు, మరి అలానే మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. 11 సీట్లకే పరిమితం చేశారు. అయినా ఇంకా సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మరి రాష్ట్రంలో ఒక విధ్వంసాన్ని సృష్టించి అలజడులు సృష్టిస్తున్నాడు. ఇప్పుడు అంబటి రాంబాబు మాట్లాడే భాష ఒక ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడే భాష అది. అది అతన్ని ముగురం అనుకోవాలో, ఒక రాక్షసుడు అనుకోవాలో, అది ఏ భాషలో కూడా దాన్ని వర్ణించాలో కూడా అర్థం కాని భాష మాట్లాడి అసలు ఇంత ఆ భాష నిజంగా చెప్పుకుంటానికి సిగ్గుచేటుగా ఉంది. అతను ఎమ్మెల్యేగా ఎట్లా చేశాడు, మంత్రిగా ఎలా చేశాడు అనేది జనం చేదరించుకుంటారు. ఇక రాబోయే కాలంలో 11 సీట్లు కాదు కదా, 0 సీట్లు జనం ఎగబడి తరిమి కొట్టే పరిస్థితులు తెచ్చుకుంటారు వీళ్ళు. రాష్ట్రం మరి సంవత్సరాల కాలంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మోడీ గారి నాయకత్వాన సమిష్టిగా అనేకమైన రకమైన ఫండ్స్ తీసుకొచ్చి రాష్ట్రాన్ని, ఈ అప్పుల పాలైన రాష్ట్రాన్ని, గంజాయి అయిన రాష్ట్రాన్ని సంవత్సరన్నర కాలంలోనే దారికి తీసుకొచ్చి చక్కదిద్ది మరి సూపర్ 6 పథకాలు కానివ్వండి, సాగునీరు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఒక సిప్పి మట్టేసిన పాపాను బాల గత ప్రభుత్వంలో. అలాంటిది ఇవాళ రోడ్లు ఎలా ఉన్నాయి ప్రజలు చూస్తున్నారు. ఆ రోడ్లు కానివ్వండి, మరి అనేకమైన పథకాలు పెట్టి పేద ప్రజల యొక్క మన్ననలు పొందుతున్నారని ఈర్షగలిగి ఈ జగను ఈ తన ఈ జూనియర్స్ని వదిలి బూతులు తిట్టమని చెప్పని ప్రచారం చేయడని చెప్పని బూతులు తిట్టమని చెప్పని విధ్వంసకరమైన ఇది చేస్తున్నాడు. శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తున్నాడు. మరి ఎక్కడ మద్యం కేసులో కానివ్వండి, నెయ్యి కల్తీ కేసులో కానీ అన్నింటిలో కూడా జగన్ పాత్ర ఉంది. అది దాన్ని కప్పుపుచ్చుకుంటానికి ప్రజలు సేదరించుకుంటారు ఇంకా అని చెప్పని ఆ ఉద్దేశంతోనే ఇలాంటి ఎన్ని కుయుక్తులు పొందుతున్నాడు. ప్రజలు ఉండే కొంది మిమ్మల్ని అందరినీ రాష్ట్రంలో లేకుండా తరిమి కొట్టే పరిస్థితులు తెచ్చుకోవద్దు.
మరి ఈనాడు రాంబాబు మాట్లాడింది ఇది తీవ్రంగా ఖండిస్తున్నాము. అతని భాష మార్చుకోకపోతే తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని చెబుతున్నాము. మరి chilakaluripeta విషయంలోకి వస్తే, మరి ఎమ్మెల్యే గారు పత్తిపాటి పుల్లారావు గారు అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు పోతూ అన్నిటిలో వచ్చిన సంవత్సరాల కాలంలోనే chilakaluripeta యొక్క రూపురేఖలు మార్చిన బ్రహ్మాండంగా చేస్తున్నాడని చెప్పని, ఇది కూడా తట్టుకోలేని ఆ మాజీ మంత్రి రజనమ్మ అనేకమైన ప్రజల్ని అనేక గ్రామాల్లోకి వెళ్ళి పట్టణంలోకి వచ్చి రెచ్చగొట్టే ప్రసంగాలు చేసి.